రాణి గారు బహుశా ఈ మధ్య రాసిన తన కవితని, భారతమాతను ఉద్దేశించి రాసిన కవితని చివర్లో చదివారు. ఆవిడ భావజాలాన్ని పట్టించేటువంటి ఒక అద్భుతమైన సన్నివేశం ఉన్నది దాంట్లో. భారతమాతని ఒక హెచ్చరిక ఇచ్చారు ఆవిడ. సంఘీయులతో మరీ దగ్గరగా తిరగద్దు నువ్వు, నిన్ను కూడా ఎప్పుడో ఒకప్పుడు బట్టలు ఊడదీసి నగ్నంగా రోడ్డు మీదకి తీసుకువస్తారు అని దాంతో ముగించారు ఆవిడ. చాలా సుదీర్ఘమైన ప్రసంగం ఉన్నది. ఆవిడ రాసిన 5-6 కవితలు ఉన్నాయి దీంట్లో, ఆవిడ తయారు చేసుకొచ్చిన దాంట్లో. చివరిలో చెప్పుకున్నారు ఆమె జీవితం గురించి. తమిళనాడులో ఒక దళిత కుటుంబంలో, అది కూడా ఒక మాదిగ కుటుంబంలో పుట్టి చిన్నతనం నుంచి స్త్రీల పట్ల అమలయ్యే వివక్షతని, కులపరంగా వచ్చినటువంటి వివక్షతని ఆమె అటు సమాజంలోనూ ఇటు తరగతి గదిలోనూ ఎదుర్కొన్నారు ఆమె. అయితే అదే తరగతి గదిలో అదే స్కూల్లో ఒక సీనియర్ టీచర్గా పనిచేస్తున్నారు. ఇండియన్ ఎక్స్ప్రెస్ గ్రూపు ఒక సెలబ్రిటీస్ కొంతమంది మహిళల్ని దేశవ్యాప్తంగా ఎన్నుకుంటే దాంట్లో కూడా ఆమె పేరున్నది. అయితే దానికి స్పాన్సరరు కార్పొరేటియర్ అదాని అని తెలియటంతో దాన్ని తిరస్కరించిన తర్వాత అక్కడ ఆవిడ కష్టాలు ప్రారంభమయ్యాయి. ఒక ఇండియన్ ఎక్స్ప్రెస్ గ్రూప్ ఇచ్చినటువంటి అవార్డుని తిరస్కరిస్తే స్టేట్కి నొప్పే ఉన్నది దాంట్లో. కానీ స్టేట్కి నొప్పి ఎక్కడ వచ్చిందంటే అదానీని తిరస్కరించింది ఆవిడ. అది కార్పొరేటిజం ఎట్లా ఉన్నది దేశంలో అని చెప్పడానికి. అదానీని ఎందుకు తిరస్కరించింది ఇవే కాబట్టి ఆరా ప్రారంభించారు. మరి ఎన్ఐఏ వాళ్ళు చేశారో, ఎవరు ఇంట్రాగేట్ చేశారో ఆవిడ్ని, నువ్వెవరు, నీ కులం ఏమిటి, నీ జాతి ఏమిటి, నీ వృత్తి ఏమిటి, నువ్వు రాసిన పొయిట్రీ ఏమిటి, ఈ పొయిట్రీని పబ్లిష్ చేసిన వాడెవడు? తిరుపతిలో సివిల్ లిబర్టీస్ కార్యదర్శిని అరెస్ట్ చేయడమే కాకుండా అది అచ్చు వేసిన ప్రెస్ యజమాని పెద్ద ఆయన కూడా తీసుకెళ్ళి లోపల కూర్చోబెట్టారు ఎన్ఐఏకి వాళ్ళు. ఇవన్నీ తీసుకుని ఆవిడ ఇప్పుడు నిరంతర నిఘాలో ఉన్నానని ఆవిడే చెప్పుకున్నది. కాన్స్టాంట్ సర్వైలెన్స్ ఉన్నది ఆవిడ మీద. కాబట్టి now she has become an urban Naxalite. ఆవిడ చెప్పుకోలేదు కానీ నేను అంటున్నా, you are an urban Naxalite now in a perfect sense of the term. సరే, దీంట్లో ఆమె ఎన్నుకున్న థీమ్ ఏమిటంటే మనల్ని ఉద్దేశించి ప్రసంగించడానికి సాహిత్యం యొక్క కర్తవ్యం ఏమిటి, రచన ఎందుకు చేయాలి ఎవరైనా, దాని మీద చాలా నిర్దిష్టమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. ఇది ట్రాన్స్లేట్ చేయడానికి చాలా సమయం పడుతుంది కాబట్టి, ఎట్లాగో అరుణతారులో వేస్తాం కాబట్టి చాలా సూటిగా స్పష్టంగా కొన్ని విషయాలు మాత్రమే నేను ఇక్కడ ప్రస్తావిస్తాను. విప్లవ రచయితల సంఘం 1970లో ఏ సాహిత్య సృజన చేయటానికైతే ఏర్పడిందో, సాహిత్యం ఎవరి కోసం ఉండాలి, వాళ్ళకి ఏం చెప్పాలి, ఆ చెప్పదలుచుకున్నది వాళ్ళ హృదయాల్ని సూటిగా తాకేటట్టుగా, వాళ్ళ మెదళ్ళలో కొత్త చైతన్యాన్ని రేకెత్తించేటట్టుగా ఎట్లా ఉండాలని చెప్పి అనుకున్నదో, ఎట్లా ఉండాలని ఇప్పటిదాకా మనం ప్రయత్నాలు చేస్తున్నామో అది నిజమైనటువంటి సాహిత్యకారుడు యొక్క బాధ్యత అని చెప్పారు ఆవిడ. అంటే సుకీర్తారాణి గారి భావజాలానికి, భావనలకి, విరసం భావనలకి మధ్యన ఒక సామీప్యత ఉన్నది. అది అంతకుముందు మనకు ఆవిడతోటి పరిచయం ఉన్నా లేకపోయినా. ఆమె ఏమంటారంటే, మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం, సాహిత్యం అనేది స్వంత గొంతుకలు లేని వాళ్ళకి గొంతుకలను ఇస్తుంది అది. అట్లనే విశ్వవ్యాపితంగా మనుషులు కులంతో, మతంతో, జెండర్ తోటి, ప్రాంతీయతతోటి సంబంధం లేకుండా మనుషులకి ఉండాల్సినటువంటి మానవ గౌరవాన్ని, హ్యూమన్ డిగ్నిటీని, ప్రకృతిని ప్రేమించగలిగే స్వభావాన్ని, స్వేచ్ఛని, సమానత్వాన్ని, సాంఘిక విముక్తిని చేకూర్చడానికి అవసరమైనటువంటి ఒక వాతావరణాన్ని, ఎన్వైరాన్మెంట్ని కల్పించటం రచయితల బాధ్యత అని చెప్పారు ఆయన. భారతీయ సమాజం గురించి ఆవిడకు ఉన్నటువంటి విశ్లేషణ ఇది కుల ఆధారిత సమాజం, పితృస్వామిక సమాజం, దాంతోపాటు ఇది వర్గ సమాజం కూడా. కాబట్టి వర్గ సమాజం, కుల సమాజం, పితృస్వామ్య భావజాలంతో ఉన్నటువంటి సమాజం, వీటన్నిటినీ కూడా మన జీవితాల నుంచి బద్దలు కొట్టడం. సమాజంలో కుల అణిచివేత, లైంగిక అణిచివేత, వర్గ అణిచివేత, ఈ మూడు ఉన్నాయి కాబట్టి ఆ మూడింటిని బద్దలు కొట్టేటువంటి ఆయుధంగా సాహిత్యం ఉండాలి అన్నారు. వెపనైజేషన్ ఆఫ్ లిటరేచర్ అన్నారు ఆవిడ. అంటే మనం రాసేటువంటి సాహిత్యం మనకు ఒక ఆయుధం. అది ఆ ఆయుధం ఏం బద్దలు కొట్టాలంటే ఈ కులం, వర్గం, పేట్రియార్కి, పితృస్వామ్యం, ఆ మూడింటిని బద్దలు కొట్టాలి అన్నది. తర్వాత ఇంకొక మాట ఏం చెప్తారంటే ఆమె, the literature ద్వారా మాత్రమే, అంటే ఏ సాహిత్యం అంటే ఆ సాహిత్యం కాదు, చాలా స్పెసిఫిక్గా చెప్పారు ఆవిడ. మానవ జీవితంలో ఒక కొత్త ఉత్తేజాన్ని కలిగించి, కొత్త ఎవేకనింగ్ని కలిగించి, అంటే కొత్త ఎరుకని కలిగించి, కొత్త దృష్టిని కలిగించేటువంటి సాహిత్యం మొత్తం సమాజాన్ని అంతటినీ కూడా మార్చగలిగేటువంటి ఆయుధంగా ఉపయోగపడుతుంది. దాని ద్వారానే ఒక నూతన విలువలతో కూడినటువంటి నిచ్చెన మెట్ల వ్యవస్థలు లేనటువంటి అత్యంత మానవీయమైన సమాజాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని కూడా సుకీర్తారాణి గారు తన ప్రసంగంలో చెప్పారు. ఇక్కడ ముగ్గురు వ్యక్తుల్ని ప్రస్తావించారు ఆవిడ తన ప్రసంగంలో. ఒకటి పెరియార్, అందరికీ తెలిసిన వ్యక్తి, గొప్ప రేషనలిస్ట్ ఆయన. ఆవిడ గురించి మాట్లాడుతూ సాంప్రదాయాల్ని ప్రశ్నించటం, కుల అహంకారాన్ని ప్రతిఘటించటం, దాంతోపాటు సూపర్ స్టిషన్ని, బ్లైండ్ బిలీఫ్, అంధవిశ్వాసాలని ప్రశ్నించటం, ఇవి మాకు పెరియార్ నుంచి వచ్చినటువంటి వారసత్వం అన్నారు. అట్లనే అంబేద్కర్ గురించి ప్రస్తావిస్తూ అంబేద్కర్ సాహిత్యం అంతా కూడా సమత్వాన్ని కోరుకున్నటువంటి సాహిత్యం అది. ఆయన కుల అణిచివేతని ప్రతిఘటించమని చెప్పారు ఆయన, మానవతావాదాన్ని గురించి చెప్పారు ఆయన. అలానే ద్వేషాన్ని ద్వేషంతో కాకుండా ద్వేషాన్ని పూర్తిగా నాశనం చేసేటువంటి ప్రేమాభిమానాల్ని సమాజంలో కలిగించాలని బుద్ధుడి మౌలిక సూత్రాన్ని గురించి అంబేద్కర్ చెప్పారు అని. మూడవది కేరళకి సంబంధించి నారాయణ గురు, అపచన్ వాళ్ళ అభిప్రాయాలు కూడా వ్యక్తం చేస్తూ వీళ్ళందరూ కూడా ఆయా సమాజాల్లో, ముఖ్యంగా దక్షిణాది ప్రాంతాల్లో, తమిళనాడులో కానీ కేరళలో కానీ ఒక బలమైనటువంటి ప్రజాస్వామిక, లౌకిక, మానవీయ సాహిత్య సాంప్రదాయానికి, ఆలోచన సాంప్రదాయానికి పునాదులు వేశారని చెప్పారు. ఆ క్రమంలో భాగంగానే చేస్తూ ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా కళలు, రచన, కవిత్వం, రచయితలు వాళ్ళ మీద గురుతరమైనటువంటి బాధ్యత ఉన్నది. ఆ అంతర్జాతీయతకి సూచనగా ఆవిడ రెండు విషయాలు తీసుకొచ్చారు, మూడు విషయాలు ప్రస్తావించారు దీంట్లో. ఒకటి, బర్మాలో ఉండేటువంటి రోహింగ్యా జాతికి చెందినటువంటి వాళ్ళు అనుభవిస్తున్నటువంటి దుర్భరమైనటువంటి వేదన. రెండవది, కేరళలో నల్లజాతి ప్రజల మీద అమలవుతున్నటువంటి హింస. మూడవది, చిన్న పిల్లలతో సహా మొత్తం పాలస్తీనా ప్రజలందరినీ కూడా తుడిచిపెట్టేటువంటి జాతి హననాన్ని, వీటిని ఆవిడ ప్రస్తావించారు. ఈ క్రమంలోనే మాట్లాడుతూ ఆవిడ ఇంకేమంటారంటే, భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉన్నదని అనుకుంటున్నాం కానీ ఈ ఉన్నటువంటి ప్రజాస్వామ్యం ఇది ఆచరణలోకి అనువదించబడలేదు, అనువర్తించబడలేదు. అంటే సైద్ధాంతికంగా, సిద్ధాంతపరంగా ఒక ప్రజాస్వామిక వ్యవస్థలో ఉన్నట్లుగా అనిపిస్తున్నది కానీ ప్రజాస్వామికంగా జీవించటానికి సంబంధించినటువంటి ఆచరణ ఈ సమాజంలో లేదు.
ఈ దేశంలో, ఈ సమాజంలో ప్రజల మధ్య ఉన్నటువంటి గ్యాప్, అంతరాలు చాలా విచిత్రంగా చాలా పెద్ద స్థాయిలో ఉన్నాయి. అందుకని ఆవిడ మాట్లాడుతూ ఒక పోయం రాశారు. చేసినటువంటి పోయంస్లో ఒక పోయం ఏమున్నదంటే, ఈ దేశంలో ఉండే కుహనా ప్రజాస్వామ్యం మీద నేను మూత్ర విసర్జన చేస్తాను అన్నారు. దానికి ఆవిడ ఇంగ్లీష్లో పెట్టినటువంటి పేరు I want to pee, let me just pee. అంటే ఇది ప్రజాస్వామ్యం కాదు, మన పాత దిగంబర కవిత్వం గుర్తుకొస్తుంది. ఆ కవిత్వం దాంట్లో పెట్టారు ఆమె. తర్వాత ఇంకొక పోయంలో ఇంకొక మాట ఏమన్నారంటే, భారతదేశంలో ఉండే ప్రతి గ్రామము కూడా రెండు సముదాయాలుగా ఉన్నది. మనం కూడా చాలా సందర్భాల్లో మాట్లాడుకున్న విషయం. ఒకటి వాడ, ఒకటి ఊరు. ఈ ఊరికి వాడకి మధ్యన భౌగోళికమైనటువంటి దూరమే కాకుండా మానసికమైనటువంటి దూరాన్ని కూడా ఈ వ్యవస్థ సృష్టించి పెట్టింది. దాన్ని బ్రిడ్జ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది అంటూ ఆమె ఒక కామెంట్ ఏం చేశారంటే, మీరు ఊరు ముందు వస్తుంది, వాడ ఊరికి అవతల ఉంటుంది అని అంటారు. కానీ మేమేమంటామంటే ఈ ఊరికి ముందే వాడ ఉన్నది అని చెప్తున్నాం మా వైపు నుంచి మేము. కాబట్టి ఈ ఊరికి వాడకి మధ్య నుండేటువంటి ఆ విచిత్రమైన, అంటే మానవుడు సృష్టించినటువంటి ఒక అసమ వ్యవస్థ సృష్టించినటువంటి దాన్ని తొలగించడం గురించి ఆవిడ చాలా అద్భుతమైనటువంటి కవిత రాశారు. తన ఉపన్యాసంలో కూడా దాన్ని ప్రస్తావించారు. తర్వాత ఇంకొక విషయం, మనం రచించేటువంటి, మనం చేసేటువంటి సాహిత్య సృజన రెండు అంచుల పదును కలిగినటువంటి ఖడ్గంలాగా ఉండాలి అన్నారు ఆయన. ఒకవైపేమో ప్రజలలో ఒక కొత్త ఎరుకని, కొత్త చైతన్యాన్ని, కొత్త ఆలోచన ధారణని కలిగించాలి. రెండో పక్కన మనం సృష్టించేటువంటి సాహిత్యం ఎంత పదునుగా ఉండాలంటే అది శత్రువుని హడలెత్తించాలి. రెండు అంచుల పదును కలిగినటువంటి కత్తిలాగా ఉండాలి సాహిత్యం. ఇట్లా ఉంటేనే సాహిత్య సృజన అట్లా ఉంటే తప్ప అధికారం, ఆధిపత్యం అనేటువంటి రెండు శత్రువుల్ని మనం తుదముట్టించలేము, నిర్మూలించలేము అన్నది ఆవిడ చెప్పారు ఆవిడ. తర్వాత నేను తన సాహిత్యం గురించి మాట్లాడుకుంటూ ఆవిడ ఏమంటారంటే, ఎప్పుడైనా సరే నిజాన్ని నిర్భయంగా చెప్పటమే నా సాహిత్య లక్షణం. నేను రాసినటువంటి కవిత్వం అంతా కూడా అట్లాంటిదే. దాంట్లోనే భారతమాత చిట్ట చివరిది చదివారు ఆవిడ. కాబట్టి సాహిత్యానికి, సాహిత్య సృజనకు ఉండాల్సినటువంటి స్వభావం గురించి, దాని లక్షణం గురించి, దాని లక్ష్యం గురించి సుకీర్తారాణి గారు చేసినటువంటి ప్రసంగంలో వెలిబుచ్చినటువంటి అభిప్రాయాలు విప్లవ రచయితల సంఘం భావజాలంతో పూర్తిగా ఏకాభిప్రాయాన్ని కలిగినటువంటి అంశం అది. ఆమెకి సంస్థ తరఫున ఈ ఉపన్యాసం చేసినందుకు కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను.